మెసేజ్ పెడతానన్నా అన్నాడు.
ద్వారకా తిరుమల స్టేషన్ని కూడా మేము అభినందిస్తూ కోటేశ్వరరావు గారు, ఎస్ఐ రాంబాబు, 3 టౌన్ నుంచి సీసీటీవీ ఫుటేజెస్ పరిశీలించడము, వాళ్ళని గుర్తించడము, వాళ్ళకి ప్రతి పౌరుణ్ణి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ఇంటి దగ్గర మీ వ్యాపార సంస్థ తీసుకుంటారు, మీ వస్తువులకి రక్షణ ఉంటుంది. దాని వెతుకుతున్నారా? మీరు సీసీటీవీ లేదా? కలవడానికి ఒక అవకాశం.
రమేష్.
మోహన్.
సార్ రమేష్, రమేష్ రబుల్లా, నాగార్జున,
బాగుందా?
రాంబాబు ఎస్ఐ గారు.
సార్ అడిషనల్ సార్ కొంచెం సార్.
ఏలూరు
సార్ అడిషనల్ ఇస్తున్నాను.
విజయవాడ.
భాష సిఐ సత్యనారాయణ గారు.
భాష గారు, మదీనా భాష గారు, నాగబాబు గారు, రాజా అహ్మద్, రాజా అహ్మద్ ఎవరు? రాజా అహ్మద్.
మోటివేట్ చేయండి అందరినీ విజువల్స్ ఆఫ్ సీసీటీవీ.
పిఆర్ఓ గారు Welcome.
చదవండి.
ఏలూరు స్టేషన్ తర్వాత భీమడోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కలిపి వాళ్ళు బైక్ దొంగతనం చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో Eluru 3 town police station CI గారు వాళ్ళు ఒక 14 బైక్లు, అట్లానే ద్వారకా తిరుమలలో ఇంకొక గ్యాంగ్ వాళ్ళు కూడా ఒక 3 బైక్లు, టోటల్ 17 బైక్స్ ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ఈ బైక్స్ విలువ 8 లక్షలు ఉండొచ్చు సుమారుగా. ఈ గ్యాంగ్ సయ్యద్ రజాక్ 50 సంవత్సరాలు, సయ్యద్ కరీముల్లా అన్నదమ్ముల వీరు.
అవును సార్.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరూ కూడా ఎక్కువ ఈ హీరో గ్లామర్ బండ్లని టార్గెట్ చేయడము, ఈ గ్లామర్ బండ్లను కొట్టేసి దాని మీద ఒక మెషిన్ తోటి ఇచ్చే ఈ నెంబర్, చాసీ నెంబరు, ఈ నెంబరు ఎరేస్ చేయడము, వాహన్ పోర్టల్లో మళ్ళీ ఆ నెంబర్ సెర్చ్ చేసుకొని వేరే బండి నెంబర్ దాని మీద వేసేయడము, అలా వేసేసి దాన్ని ఒక జెరాక్స్ తీసుకొని ఫైనాన్స్ సంస్థలను కూడా మోసం చేసి ఫైనాన్స్కి ఈ దొంగ బండ్లను కూడా అమ్మడం లాంటి పనులు చేశారు వీళ్ళు. ఇట్లాంటి మోడస్ ఆపరాండే వీళ్ళు చేసుకుంటున్నారు. అందుకే ఫైనాన్స్ సంస్థలకు కూడా ఒక ఇంపార్టెంట్ విజ్ఞప్తి ఏంటంటే, మీ దగ్గరకు వచ్చే బండ్లని కొనేటప్పుడు ఖచ్చితంగా ఓనర్ తోటి మాట్లాడండి. నేను వేరే వాళ్ళ బండి నేను అమ్ముతున్నానంటే మీరు నమ్మద్దు. సెకండ్ హ్యాండ్ బైక్స్ కొనే వాళ్ళైనా ఆ ఓనర్ తోటి మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోవడం చాలా ఎసెన్షియల్. అట్లాంటప్పుడు మీరు దొంగ బండ్లను కొని మీరు కూడా మళ్ళీ రిసీవర్ అయ్యేదానికి నుంచి ప్రమాదాన్ని నుంచి బయటపడవచ్చు. ప్లస్ మీ డబ్బు ఒకవేళ దొంగ బండి మీరు కొన్నా మళ్ళీ మీ బండి పోలీసులు జప్తు చేస్తారు. సో అట్లాంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. నెక్స్ట్ ఇలా ఈ టోటల్ ఈ 17 బైక్స్ని కూడా రికవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి మనకి ఏలూరు 1 టౌన్ లిమిట్స్లో రీసెంట్గా ఒక గ్రేవ్ హెచ్బి జరిగింది. దీంట్లో మన వాళ్ళు టోటల్ ఆభరణాలన్నీ కలిపి ఒక 125 గ్రాములు, ఆల్మోస్ట్ 11.5 లక్ష బంగారు ఆభరణాలంతా రికవర్ చేయడం జరిగింది. దీంట్లో ముద్దాయిలు పిల్లి సురేష్ అలియాస్ శివ, తెనాలి, ఇతను గుంటూరు జిల్లా.
నాగల్ల ముత్తయ్య గుప్తా, ఇతనిది పాలకొల్లు, పశ్చిమ గోదావరి. ఇతను A3. ఇతను ఈ స్టోలెన్ ప్రాపర్టీ రిసీవ్ చేసుకోవడము, నాగల్ల ముత్తయ్య గుప్తా ఈ దొంగతనాలు చేయించడము, దొంగతనాలు చేసిన వాళ్ళకి లీగల్గా సపోర్ట్ చేయడము, వాళ్ళ దగ్గర ఉన్న బంగారం తక్కువ డబ్బులు కొనడము, ఇట్లాంటి వ్యాపారం వీళ్ళ చేస్తూ ఈ దొంగలతోటి పలు చోట్ల దొంగతనాలు కూడా చేయిస్తున్నాడు. సో వాళ్ళిద్దరిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఈ ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది. Eluru 1 town inspector G Satyanarayana గారు, SIs Basha, Nagababu, ASI Ahmed, Ramesh, Mohan, Nagarjuna, Sesh Kumar, Ruhulla and CCS సిబ్బంది ఏఎస్ఐ గోపి, రమణ, రజని అందరు బాగా చేశారు. అట్లాగే మన 3 టౌన్ సిఐ గారు కోటేశ్వరరావు గారు, ఎస్ఐ రాంబాబు 3 టౌన్ నుంచి కూడా బాగా వర్క్ చేశారు. అండ్ భీమడోలు సర్కిల్ సిబ్బందిని, వాళ్ళ ద్వారకా తిరుమల స్టేషన్ని కూడా నేను అభినందిస్తున్నాను. ఈ దొంగల్ని పట్టుకోవడంలో బాగా టెక్నాలజీ యూస్ చేసుకోవడం కానీ, సీసీటీవీ ఫుటేజెస్ పరిశీలించడము, వాళ్ళని గుర్తించడము, వాళ్ళ గురించి వెయిట్ చేయడము, అట్లా బాగా సీసీటీవీ చాలా బాగా పనికొచ్చాయి. అందుకే ప్రతి పౌరుణ్ణి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ఇంటి దగ్గర, మీ వ్యాపార సంస్థల దగ్గర మీరు సీసీటీవీలు ఎప్పుడైతే ఏర్పాటు చేసుకుంటారో మీ వస్తువులకి రక్షణ ఉంటుంది. దాంతోపాటు ఏదైనా పోయినా కూడా ఇమీడియట్లీ పోలీస్ కూడా రికవర్ చేసి మీకు అందించగలగడానికి ఒక అవకాశం కలుగుతుంది. Thank you.